కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం Eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు ఖరీఫ్ సంబంధించిన వరి కోతల పనుల్లో రైతులందరూ కూడా చాలా ముమ్మరంగా ఉన్నారు. ఇవాళ Denduluru మండలంలో పోతునూరులో వరి కోతలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మరి కొద్ది రోజుల్లో రబీ పంటకు కూడా రైతులు సాగుకి సన్నద్ధం అవుతూ ఉన్నారు. అయితే ఇక్కడ దాల్వా పంటకు సంబంధించి 126 వరి రకం విత్తనం సాగు చేయడానికి రైతులందరూ కూడా సిద్ధమయ్యారు. అయితే ఆ విత్తనాన్ని ఇవాళ రైతులకు అందుబాటులో ఉన్న పరిస్థితి ఉన్నది. రెండోది రబీలో కూడా అధిక దిగుబడి వచ్చే విత్తనం కూడా 126 రకం. అయితే ఈ రకాన్ని సివిల్ సప్లై శాఖ కొనుగోలు చేయదు, ప్రభుత్వం కొనుగోలు చేయదు. కాబట్టి విత్తనం సాగు చేయవద్దని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు ఇవాళ గ్రామాలకు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ముందే చెప్పకుండా ఇప్పుడు హడావుడిగా అర్ధాంతరంగా చెప్పడంతో ఏం చేయాలో కూడా అర్థం కాక ఇవాళ విత్తనాలు రెడీ చేసుకున్న రైతులు ఇవాళ దిక్కు తోచని స్థితిలో అల్లాడిపోతూ ఉన్నారు. ఈ విత్తనం కాకుండా వేరే వెరైటీలు సాగు చేయమని చెప్తా ఉన్నారు. మరి అట్లాంటి విత్తనాలు అందుబాటులో లేకుండా ఇవాళ రైతులు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఇవాళ అధికారులు ప్రభుత్వం హరించడం సరైంది కాదు. కాబట్టి ఒక పక్కన ప్రజాప్రతినిధులు కూడా ఈ విత్తనాన్ని కొనుగోలు చేయండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి అని చెప్పేసి ఇవాళ ఆదేశాలు ఇస్తున్నా సరే ఆ విత్తనం కొనుగోలు చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే దీన్ని ఏం చేయాలో కూడా రైతులకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. అయితే ఈ సీజన్ సంబంధించి 126 రకం వరి విత్తనానికి సాగుకు అనుమతి ఇవ్వాలి, ఆ విత్తనం యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా రైతులు కోరుతా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఈ విత్తనం కొనుగోలుకి తగిన అనుమతి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇతర దేశాలకు ఎగుమతి కాదని ఇతర కొన్ని కారణాలు చూపిస్తా ఉన్నారు. వాస్తవంగా 1121 ఇట్లాంటి వెరైటీస్ కంటే 126 రకం తక్కువ కాలంలో పంట వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది. మరి ఒకవైపు ఏమో ఖరీఫ్లో రైతులు నష్టపోయి ఉన్నారు తుఫాను వల్ల. మరి ఈ నష్టాల నుంచి బయటపడాలంటే 126 రకం విత్తనం తప్ప మరో మార్గం రైతాంగానికి లేదు. ప్రధానంగా కౌలు రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో 126 వరి రకం విత్తనాన్ని సాగుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి అధికారులు మేము రైతు సంఘం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు జరిగిన పోతునూరులో జరిగిన రైతుల సమావేశం కూడా ప్రభుత్వాన్ని అధికారులను కోరుతా ఉన్నది. కాబట్టి 126 రకం వరి విత్తనం సాగుకి అనుమతి ఇవ్వాలి, ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.